హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే సండే స్పెషల్ అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఈరోజు పాప నేనే ఉన్నాం కాబట్టి, చిన్న పాప నేనే ఉన్నాము, అందుకని ఇంకేం వండుకోవట్లేదు. ఇదిగోండి మెత్తళ్ళు వండుతున్నాను. మెత్తళ్ళు అండ్ కోడిగుడ్డు ఆల్రెడీ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వీడియో లాంగ్ ఎక్కువైపోతుందని నేను రెడీ చేసేసుకుంటున్నాను ఫస్టే. ఇదిగోండి ఉల్లిపాయలు అన్ని టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వంకాయ కూడా వేస్తున్నాను అనమాట, బాగుంటుంది కదా. ఇదిగోండి ఈ సైజులో కట్ చేశాను వంకాయలు. ఆల్రెడీ సాల్ట్ వాటర్ వేసాను కాబట్టి మనకి టెన్షన్ ఉండదు, నెమ్మదిగానే చేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టించాను. ఇవన్నీ మెత్తలు మాత్రం చాలా శుభ్రంగా నీట్గా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే కొంచెం ఇసుకుంటుంది అనమాట. అందుకని మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి అవి. ఇదిగోండి ఎగ్స్ సరిపడగా దా ఫ్రై సరిపడగా చక్కగా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసాను. ఇవి వేగిపోయాక తీసేసి మెత్తలు వేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్స్ వేగాయి, తీసేద్దాము. తీసి ఇందులోనే మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ ఏం లేకుండా చూసుకొని జాగ్రత్తగా వేసేద్దాం. ఇవి కూడా ముందే ఫ్రై చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈరోజైతే చికెన్ తెచ్చుకోలేదనమాట, ఎందుకో తెచ్చుకోవాలనిపించలేదు. అందుకని ఇంకా అంటే ఇక నేను పాపే కదా, ఇక అందుకని బద్దకి ఇచ్చేసాను, తెచ్చుకోలేదు. ఇంకెలాగో ఎన్నో మెత్తళ్ళు ఉన్నాయి ఇంట్లోనూ, ఎగ్స్ ఉన్నాయి, వండేద్దాము. నాలుగు వంకాయలు ఉన్నాయి, అవి కూడా వేసేసి వండుదాము అని నా స్టైల్లో నేను వండుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మా చిన్నప్పుడైతే అమ్మ వేపేటప్పుడే చక్కగా బాగా డ్రైగా వేపేసేది అనమాట. వేపితే అవి తీసుకొని నేను తినేసేదాన్ని, చాలా బాగుండేవి అసలు. చిన్నప్పుడు రోజులే వేరండి. వేగిపోయాయి, తీసేద్దాము. చూసారా బాగా వేగినాయి కదా, చాలా బాగా. అంటే తక్కువ మంటలో పెట్టుకుని వేపండి, లేదంటే కంట ఇవి చిటపట్లాడి మన మీదకి పడితే మాత్రం చాలా ఫాస్ట్గా అంటుకుంటుంది. సో చాలా జాగ్రత్తగా వేపండి. ఉల్లిపాయలు వేసేద్దాం, ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు, సరిపోద్ది. పచ్చిమిరపకాయలు ఈరోజు ఏంటో తెలుసా స్పెషల్, నిజంగా మా అమ్మాయి కట్ చేసింది, మా చిన్న అమ్మాయి కట్ చేసింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ అదే కట్ చేసింది అనమాట.
పిల్లలకి ఇప్పటి నుంచే వంటగదిలో పనులు అవి చిన్న చిన్నగా నేర్పుతూ ఉంటే మనకి మంచిది. వాళ్ళకి వాళ్ళు మనకి బాగున్నా బాగోపోయినా వాళ్ళకి వాళ్ళే పని చేసుకునేటట్టుగా ఉండాలి. నేను కూడా ఇదివరకు చెప్పేదాన్ని కాదు పని, ఇప్పుడైతే వాళ్ళకి వాళ్ళే చేస్తానన్నప్పుడు మనం చేయనివ్వటం చాలా మంచిది. నేను ఎప్పుడైనా సరే వాళ్ళు చేస్తానన్నా నేను వద్దనేదాన్ని, కానీ ఇప్పుడు అలా అనుకోలేదు, తలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి కదా అందుకు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ అన్నీ వేగాక వద్దాం. ఈరోజు చికెన్ లేదు కదా, మా మ్యాక్స్ గాడు చాలా డల్ అయిపోయాడు అనమాట. ఆడు ఎంత డల్గా అంటే అంత డల్గా పడుకున్నాడు. ఎందుకు మా అమ్మ ఏమీ వండట్లేదు, ఎందుకు వేస్ట్ అనుకున్నాడేమో మరి. లోపలికి అయితే రావట్లేదు. అదే చికెన్ అయితే మాత్రం ఇక్కడే ఈ గట్టి మీద ఇలా కాళ్ళు వేసుకుని ఉంటాడు అనమాట. అది అయ్యేదాకా అటువంటిది అది చాలా సైలెంట్గా పడుకున్నాడు. దేంట్లో అయినా సరే మనం ఎండు రొయ్యలైనా ఎండు చేప అయినా మెత్తళ్ళైనా ఏం వేసినా సరే మంచి టేస్ట్గా మంచి స్మెల్, అబ్బబ్బబ్బ అవి వేగినప్పుడే అబ్బా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ చికెన్ కన్నా మటన్ కన్నా ప్రాన్స్ కన్నా దేనికన్నా నాకు ఎక్కువ ఇష్టం ఎండ్రొయ్య, ఎండు చేప, మెత్తళ్ళు. ఇవి అంటే నాకు చాలా ఇష్టం. అందులో కాంబినేషన్ కంపల్సరీ గుడ్డు ఉండాల్సిందే. కోడి గుడ్డు ఉంటేనే అది నేను కూర అంట. ఉల్లిపాయలు వేగినాయండి, ఇంకా కొంచెం వేగాలి. ఓకేనా? ఓకే, ఉల్లిపాయలు వేగినాయి చూద్దామా? ఓకే, వేగాయండి, ఒకసారి చూస్తారా? చూడండి ఉల్లిపాయలు వేగాయి. ఎందుకంటే కెమెరా ఇక్కడ లైటింగ్ అసలు ఉండట్లేదు వంటగదిలో. ఎంత నీట్గా ఎంత బాగా చేద్దామన్నా సరే లైటింగ్ లేక అసలు బాగా రావట్లేదు, ఇంట్రెస్ట్ పోతుంది అసలు చేయాలండి. సో వంకాయ వేసేద్దాం. అమ్మో వీడియో లాంగ్ అయిపోతుంది అసలే, మా మా వాళ్ళు చూడరాయే. కరివేపాకు వేద్దాము, చూద్దాం ఒకసారి. వంకాయలు వేసేసాం కదా, వంకాయ చాలా ఫాస్ట్గా మగ్గిద్ది అనమాట. ఇందులో మనం ఏం వేద్దాం ఇప్పుడు? టమాటా వేద్దాం. టమాటాలు ఎన్ని వేసానంటే ఒక పెద్ద టమాటా చిన్న టమాటా అనమాట, రెండే వేసా టమాటాలు. కారం సరిపడా కారం, రుచికి సరిపడగా ఉప్పు. ఆల్రెడీ పసుపు వేసాం కదా, అవసరం లేదు. ఒకసారి తిప్పుదాము.
కరివేపాకు వేసాం కదా, ఆ ఫ్లేవర్ వేరే మళ్ళీ చాలా బాగుంటుంది కరివేపాకు వేస్తే. కరివేపాకు కొత్తి కొత్తిమీర దించేసే ముందు కొత్తిమీర వేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం వేద్దాం, మెత్తలు వేసేద్దాం. మెత్తలు కూడా వేసేస్తే ఉప్పు కారం అన్నీ చక్కగా మెత్తళ్ళకి పడతాయి అన్నమాట. మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామా మూత తీసి. చూసారా, ఆల్రెడీ చింతపండు పులుసు ఇలా పిసికి పక్కన పెట్టుకున్నాను అనమాట. తీసాము, వేసేద్దాము. సరిపడగా వేసుకోండి, మరి ఎక్కువైతే బాగోదు. దీని మీదే ఏమేయాలి ఇప్పుడు, కోడిగుడ్డు. బాగుంది కదా, మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాము, దగ్గరికి వస్తుందని ఆల్రెడీ కొత్తిమీర వేసేద్దాము. ఒకసారి తిప్పి గుమగుమలాడే మెత్తళ్ళు కోడిగుడ్డు వంకాయ curry ready. Bye friends, like చేయండి తప్పకుండా, మర్చిపోకుండా నా వీడియోని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.